Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నిన్న ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మదనపల్లి టమోటా స్టాక్. ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి మండి లైను, అలాగే టీవీఎస్, సిఎంహెచ్, ఇక్కడ ఈ లైన్ చూసుకున్న ఎస్ఎల్ లైను, ఎంఎండి, ఎంఎస్ఆర్ మండి లైన్ చూసుకున్న అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు దిగుమతి నిన్నలాగే వచ్చింది. ఇంకా దింపే బండ్లు అయితే దింపుతున్నారు కాబట్టి దిగుమతి అయితే తగ్గలేదు, కానీ నిన్నలాగే వచ్చింది. ఇంకా ఏమన్నా పెరిగే అవకాశం ఉంది 5% వరకు. ఇక నిన్న మదనపల్లి చూసుకుంటే ఒక మండీలో 630 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక చాలా మండీలు అయితే 600లతో అయితే చాలా ఐటాలు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. నిన్న ములకలచెరువు 500, 530 రూపాయలు టాప్ రేట్ అయితే పడ్డాయి లాస్ట్లో. ఇక అంగళ్ళ విషయానికి వస్తే 650, 700 అయితే టాప్ రేట్ పడింది.